నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఎలా ఇచ్చారన్నది మనకు కనిపిస్తూ ఉంటుంది. Bigg Boss biggest reality show. అప్పుడే తెలుగు సీజన్ బిగ్ బాస్లో మూడో వారం వీకెండ్ వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే అడావడే వేరు. ఇక ఈ వారం రోజులు బిగ్ బాస్ హౌస్లో జరిగిన విషయాలపై హోస్ట్ కింగ్ అక్కినేని నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడుతారు. నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారు వీకెండ్లో పోతూ పోతూ ఒకరిని బయటకు తీసుకుపోతారు. ఇక ఇది ఇలా ఉండగా మంచి హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చేశారు నాగార్జున గారు. ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ నిఖిల్ దగ్గరికి వెళ్ళావు. అయితే నిఖిల్, నువ్వు మొన్న గేమ్ ఆడేటప్పుడు అక్కడ ప్రేరణను అలా గేమ్లో తోయడం అన్నది చాలా తప్పు. ఆడపిల్లలు కదా నిఖిల్, ఆడపిల్ల కోసం నీకు తెలియదా అంటూ చెప్పుకొచ్చారు. దాని తర్వాత నీ గేమ్ కోసం అయితే చెప్పనవసరం లేదు, నువ్వు బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనే చెప్పాలి. బంపర్ ఆఫర్, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో గెలిచే ప్రైజ్ మనీ కన్నా ఇప్పుడు నేను తీసుకువచ్చిన ఇందులోని ఒక విలువైన కాయిన్స్ అయితే ఉన్నాయి, అవి నీకు నేను ఇస్తాను. కానీ బిగ్ బాస్ హౌస్ను వదిలి వెళ్ళిపోవాలి. నేను వెళ్ళిపోను సార్, నేను గేమ్ ఆడే నా గోల్ని సంపాదించుకుంటాను.